దేవునిలో ఉన్న వ్యక్తి చూడండి, మారిన వ్యక్తి చూడండి, ప్రశాంతంగా ఉంటాడు. మారని వ్యక్తి చూడండి, ఎప్పుడు కోపడుతూ ఉంటాడు, టెన్షన్ పడుతూ ఉంటాడు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏదైనా ప్రార్థన వలనే సాధ్యమని బైబిల్ గ్రంథం చెబుతుంది. ప్రార్థన వలనే సాధ్యమండి. ఈ రోజున ప్రార్థన, కుటుంబంలో ప్రార్థన కరువైపోయింది. ఏదోలే కూడిక పెట్టారు, ఏదోలే ఆదివారం ఆరాధన లేని నామకార్థంగా నువ్వు చేస్తూ ఉంటే నువ్వెప్పుడు మారుతావు? నువ్వెప్పుడు సంపూర్ణమైన భక్తి నువ్వెప్పుడు చేస్తావు? ఇంకా ఎప్పుడు పైపైన పైపైన భక్తేనా? పైపైన పైపైన నువ్వు చూపించడమేనా మనుషులకు? లోపల నీకు శక్తి లేదా? నీకు లోపల శక్తి వద్దా? నీకు భక్తి వద్దా? మనుషుల కోసమేనా? వీటి కోసమేనా నువ్వు బ్రతికేది? మనుషులు నమ్మించడం కోసమేనా? నీ ప్రవర్తన మార్చుకోవా? నీ క్రియలు మార్చుకోవా? నీ ఆలోచనలు మార్చుకోవా? నువ్వు ఇక ప్రార్థన చేయవా? అది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. సంపూర్ణమైన భక్తి కలిగి ఉండాలండి ప్రతి ఒక్కరు కూడా. ఆ విధంగా జీవించాలి. నీ కుటుంబం దీవించబడాలంటే నీ కుటుంబంలో ఏముండాలి? ప్రార్థన ఉండాలి. నిత్యము కూడా స్త్రీ ఏం చేయాలి అంటే సమయం దొరికినప్పుడల్లా, సమయం ఎప్పుడైతే సమయం దొరికితే అప్పుడు వాక్యం చదవాలి. ఎప్పుడు సమయం దొరికిద్దో అప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, దేవుని మాటలు చెప్పాలి. ఒక ఆమె, ఒక సేవకుడు చెబుతుండు, హాస్పిటల్లో ఆమె అనారోగ్యం వచ్చి హాస్పిటల్కి వెళ్తే అక్కడున్న వారు హాస్పిటల్ బెడ్ మీద అటు ఇటు ఉన్న వాళ్ళకి దేవుని గురించి చెప్తుందంట. మా మామగారు సమయం దొరికింది, ఎప్పుడు దొరికితే అప్పుడు వాక్యం చదువుతూనే ఉండేది. నేను ఎప్పుడు చూసినా చదువుతూనే ఉండేది మా వాక్యం. ఎందుకు చెప్తున్నా ఈ రోజున? రేపు నీ గురించి ఎలాంటి సాక్ష్యం? రేపు నీ కొడుకులు కానీ, నీ మనవళ్ళు కానీ, మనవరాళ్ళు కానీ నీ గురించి ఎలాంటి సాక్ష్యం? మా తల్లి గయ్యాళి, గంప కంప అని రేపొద్దున నీ కూతురు కానీ కొడుకు కానీ చెప్పుకుంటే ఎలా ఉంటుంది ఆ సాక్ష్యం? రేపొద్దున మీ మనవడు మనవరాలు మా మామ తాత ఓ అని చెప్పుకుంటే ఎలాంటి ఉంటుంది సాక్ష్యం? మా మామగారి గురించి ఇంత మంచిగా ఎందుకు చెబుతున్నాను? ఆమె వాక్యం చదివే, ఆమె వాక్యం చదివేది, వాక్యం చెప్పేది. ఆమె దగ్గరకు వచ్చి ప్రార్థన చేపించుకునేవారు. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి ఏమని చెబుతుండు? తిమోతి, నువ్వు ఈ రోజున విశ్వాసం కలిగి ఉన్నావంటే అది నీ గొప్పతనం కాదు. నీ అవ్వ అయిన లోయి, నీ అమ్మ అయిన యునీకే, వీళ్ళిద్దరూ కూడా కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి నువ్వు ఈ రోజు నిలబడ్డావని చెబుతున్నారు అపోస్తలుడైన పౌలు గారు. ఏది మీ కుటుంబంలో ప్రార్థన? ఏది మీ కుటుంబంలో భక్తి? ఏది కుటుంబంలో శక్తి?
ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. భార్య ప్రార్థన చేసి ఆమె అయితే ఆ ప్రార్థనా శక్తి చాలా గొప్పదండి, చాలా గొప్ప. ఆ ప్రార్థన జీవితం కలిగి ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.